హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం ఈ వీడియోలో థర్డ్ నుంచి 10th వరకు ఉన్నటువంటి నానార్థాలు ఇప్పుడు చూద్దాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ అక్షము అంటే బండి ఇరుసు, సర్పం, జూదం. పాచిక. అక్షము అంటే బండి ఇరుసు, సర్పం, జూదం, పాచిక. అనలము. అనలము అగ్ని, కృత్తిక, నల్లజీడి, మూడు అంకె. అనిమిషం చేప రెప్పపాటు లేనిది. అనిమిషం చేప రెప్పపాటు లేనిది. నెక్స్ట్ అరుణం ఎరుపు, కాంతి, కుష్ఠురోగం, బంగారం. అరుణం ఎరుపు, కాంతి, కుష్ఠురోగం, బంగారం. అసని వజ్రం, పిడుగు. అసని వజ్రం, పిడుగు. ఆస్తరణం. ఆస్తరణం ఎర్ర కంబలి, పరుపు, ఆసనం, ఏనుగు మీద పరిచే ఎర్ర కంబలి. ఏనుగు మీద పరిచే ఎర్ర కంబలి. ఇనుడు. ఇనుడు సూర్యుడు, ప్రభువు, పోషకుడు, భర్త. సూర్యుడు, ప్రభువు, పోషకుడు, భర్త. నెక్స్ట్ ఇలా. ఇలా బుధుని భార్య, ఆవు, మాట, భూమి. ఇలా బుధుని భార్య, ఆవు, మాట, భూమి. ఉల్క నిప్పుకణం, కాగడ. ఉల్క నిప్పుకణం, కాగడ. ఎద హృదయం, భయం. కంఠీరవం. కంఠీరవం సింహం, మత్తగజం, పావురం. కంఠీరవం సింహం, మత్తగజం, పావురం. కరము చెయ్యి, మిక్కిలి, తొండం, కిరణం. కరము చెయ్యి, మిక్కిలి, తొండం, కిరణం. కరి నిదర్శనం, ఏనుగు, కోతి. కరి నిదర్శనం, ఏనుగు, కోతి. కారు నలుపు, అడవి, వర్ష ఋతువు. కారు నలుపు, అడవి, వర్ష ఋతువు. నెక్స్ట్ కాయం. కాయం శరీరం, సమూహం, స్వభావం. కాయం శరీరం, సమూహం, స్వభావం. కారు దట్టం, అజ్ఞానం, పట్టకారు, వ్యర్థరపు మాట. కాలం సమయం, నలుపు, చావు, తాడి అంటే చెట్టు. కాలం సమయం, నలుపు, చావు, తాడి. కుడ్యం గోడ, పూత. కుడ్యం గోడ, పూత. నెక్స్ట్ కుస తాడు, నీరు, దర్భ, ఒక ద్వీపం. కుస తాడు, నీరు, దర్భ, ఒక ద్వీపం. కేతనం జెండా, ఇల్లు. కేతనం జెండా, ఇల్లు. ఖగము పక్షి, బాణం, సూర్యుడు, గ్రహాలు, గాలి. గుణం దారం, స్వభావం, వింటినారి. గుణం దారం, స్వభావం, వింటినారి. నెక్స్ట్ ఘటం ఘటం కుండ శిఖరం పాడునూయి. చరణం పాదం వేరు కులం పద్యపాదం. చరణం పాదం వేరు కులం పద్యపాదం. జలం నీరు ఎర్ర తామర ఎర్ర కలువ. జిహ్వ నాలుక వాక్కు జ్వాల. తార నక్షత్రం వాలి భార్య కంటిపాప ఓంకారం. నక్షత్రం వాలి భార్య కంటిపాప ఓంకారం. నెక్స్ట్ తీర్థం పుణ్యనదీ జలం ఉపాధ్యాయుడు మంత్రి. తీర్థం పుణ్యనదీ జలం ఉపాధ్యాయుడు మంత్రి. తుండం పక్షి ముక్కు నోరు కంఠం. పక్షి ముక్కు నోరు కంఠం. దక్షిణ ఒక దిక్కుకు సంబంధించిన సంభావన. దక్షిణ ఒక దిక్కుకు సంబంధించిన సంభావన. నెక్స్ట్ దర్శనం చూపు కన్ను అద్దం బుద్ధి శాస్త్రం. దర్శనం చూపు కన్ను అద్దం బుద్ధి శాస్త్రం. దాహం దప్పిక కాలుట. దాహం దప్పిక కాలుట. దిక్కు దిశ శరణం. దిశ శరణం. ధర్మం పుణ్యం న్యాయం ఆచారం యజ్ఞం. ధర్మం పుణ్యం న్యాయం ఆచారం యజ్ఞం. ధ్వని శబ్దం వ్యంగ్యార్థం. శబ్దం వ్యంగ్యార్థం. నెక్స్ట్ నందనుడు. నందనుడు కొడుకు సంతోషపెట్టేవాడు. కొడుకు సంతోషపెట్టేవాడు. పక్షం వరుస రెక్క 15 రోజులు వైపు. పక్షం వరుస రెక్క 15 రోజులు వైపు. పదము చిహ్నం పాదం స్థలం. పదము చిహ్నం పాదం స్థలం. పరిఘము పరిఘము బాణం గాజుకుండ దెబ్బ. బాణం గాజుకుండ దెబ్బ. పాకం పంట వంట నారికేలాది కావ్యపాకాలు. పాకం పంట వంట నారికేలాది కావ్యపాకాలు. పావనం జలం గోమయం రుద్రాక్ష పవిత్రం. పావనం జలం గోమయం రుద్రాక్ష పవిత్రం. నెక్స్ట్ బుధుడు పండితుడు బుధగ్రహం వేల్పు. అంకము పొడి నాటకంలోని ఒక భాగం. అంగము ఒక దేశం శరీరం భాగం అవయవం. అంబ అమ్మ పార్వతి కాశీరాజు కుమార్తె. అక్షరం పరబ్రహ్మం, నాశనం లేనిది, నీరు, ఓంకారం, ధర్మం, ధ్వనికి లిపి రూపం. అమృతం నీరు, నెయ్యి, సుధా, పాలు. నెక్స్ట్ ఆజ్ఞ ఉత్తరువు, దండనం, భూమధ్య స్థానం. ఆత్మ పరమాత్మ, బుద్ధి, ప్రయత్నం. ఆశ కోరిక, దిక్కు. ఉచితం రుసుము లేనిది, తగినది. నెక్స్ట్ ఎరుక పరిచయం, సోదె, తెలివి. ఎరుక పరిచయం, సోదె, తెలివి. కరణం పనిముట్టు, శరీరం. కరణం పనిముట్టు, శరీరం. గజం ఏనుగు, 3 అడుగుల కొలత, 8 అనే సంఖ్య. గజం ఏనుగు, 3 అడుగుల కొలత, 8 అనే సంఖ్య. గణం ద్వారం, స్వభావం, అల్లెతాడు. గుణం గుణం దారం, స్వభావం, అల్లెతాడు. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, మేనమామ, రక్షకుడు. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, మేనమామ, రక్షకుడు. జలజం చేప, తామర, ఉప్పు, శంఖం, నత్తగుల్ల. చేప, తామర, ఉప్పు, శంఖం, నత్తగుల్ల. నెక్స్ట్ జలము నీళ్లు, పూర్వాషాఢ నక్షత్రం. జలము నీళ్లు, పూర్వాషాఢ నక్షత్రం. తనువు దేహం, తోలు, సన్నం. తమము దుఃఖం, చీకటి, తమోగుణం. తమ్మి పద్మం, పద్మవ్యూహం. తలపెట్టు అనుకొను, ప్రారంభించు, ప్రస్తావించు. తలపెట్టు అనుకొను, ప్రారంభించు, ప్రస్తావించు. నెక్స్ట్ తేజస్సు ప్రకాశం, ప్రభావం, పరాక్రమం. తేరు రథం, కలుగు. దిక్కు దిశ, శరణు, వైపు. దివి స్వర్గం, ఆకాశం, పాలపిట్ట. దృష్టి చూపు, కన్ను, బుద్ధి. దొర రాజు, గొప్పవాడు, సమానుడు. ద్వారం వాకిలి, ఉపాయం. ద్వారం వాకిలి, ఉపాయం. నెక్స్ట్ ధర నేల, వెల, రక్తనాళం. నరుడు మానవుడు, అర్జునుడు ఒక ఋషి. నెమ్మి ప్రేమ, నెమ్మది, సంతోషం, నెమలి. పక్షం 15 రోజులు, రెక్క, పక్క, పగ.
పారణ ఉపవాసానంతర భోజనం. పారణ ఉపవాసానంతర భోజనం భోజనం. పుండరీకం పుండరీకం పులి తెల్ల తామర కప్ప తీయ మామిడి. పులి తెల్ల తామర కప్ప తీయ మామిడి. పొద్దు సూర్యుడు కాలం దినం ఉషఃకాలం. పొద్దు సూర్యుడు కాలం దినం ఉషఃకాలం. భువనం ఉదకం జగం ఆకాశం. భువనం ఉదకం జగం ఆకాశం. నెక్స్ట్ మడుగు అడుగు వంగు కొలను. రక్తము ఎర్రని రంగు నెత్తురు కుంకుమ రాగి అనురాగం గలది. వంశం వేణువు కులం వెదురు సమూహం వెన్నెముక వెన్నెముక. నెక్స్ట్ విధి బ్రహ్మ కాలం భాగ్యం కర్తవ్యం చేయవలసినది. విషం నీరు గరళం తామరతూడు. శిఖ సిగ నెమలి సిగ ఊడ సెగ. శిఖ సిగ నెమలి సిగ ఊడ సెగ. నెక్స్ట్ శిరం శిరం తల శిఖరం సేనాగ్రం ప్రధానం. సుక్తి ముత్యపు చిప్ప గుర్రపు సుడి శంఖం. సుక్తి ముత్యపు చిప్ప గుర్రపు సుడి శంఖం. శ్రీ లక్ష్మి సంపద వృద్ధి విషం. హరి విష్ణువు కప్ప కోతి సింహం ఇంద్రుడు సూర్యుడు. హరి విష్ణువు కప్ప కోతి సింహం ఇంద్రుడు సూర్యుడు. అనృతం అసత్యం సేద్యం వాణిజ్యం. అసత్యం సేద్యం వాణిజ్యం. అమృతం సుధా నీరు ముక్తి. అమృతం సుధా నీరు ముక్తి. ఆశ కోరిక దిక్కు. కంకణం తోరం నీటి బిందువు స్త్రీలు చేతికి ధరించే ఆభరణం. కన్ను నేత్రం చూపు బండి చక్రం. కన్ను నేత్రం చూపు బండి చక్రం. నెక్స్ట్ కళ చదువు శిల్పం చంద్రుడిలో 16వ వంతు. కళ చదువు శిల్పం చంద్రుడిలో 16వ వంతు. కాలం సమయం నలుపు చావు. కాలం సమయం నలుపు చావు. కుండలి పాము నెమలి వరుణుడు. కులం వంశం జాతి ఇల్లు. కృషి సేద్యం యత్నం. కృషి సేద్యం యత్నం. నెక్స్ట్ గుణం స్వభావం వింటినారి. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి, పురోహితుడు, బృహస్పతి. చరణము పాదం, పద్యపాదం, కిరణం. నిట్ట ఒడుచు ఉప్పొంగు, విజృంభించు, రోమాంచితమగు. నిట్ట ఒడుచు ఉప్పొంగు, విజృంభించు, రోమాంచితమగు. ఫలం పండు, ప్రయోజనం, సుఖం. ఫలం పండు, ప్రయోజనం, సుఖం. మిత్రుడు స్నేహితుడు, సూర్యుడు. ముద్ర గుర్తు, అచ్చువేయడం ఒక అలంకారం. ముద్ర గుర్తు, అచ్చువేయడం ఒక అలంకారం. రాజు ప్రభువు, చంద్రుడు, ఇంద్రుడు. లెస్స శ్రేష్టం, యుక్తం, కుశలం. వనం తోట, అడవి, జలం. వాసం ఇల్లు, వస్త్రం, కాపురం. వివరము వివరణం, రంధ్రం, దోషం. వీడు ఇతడు పట్టణం. వీడు ఇతడు పట్టణం. నెక్స్ట్ వెళ్ళి ప్రవాహం, పరంపర, తెలుపు. శరము బాణం, నీరు, రెల్లు. శాఖ కొమ్మ, చెయ్యి, వేద భాగం. సమయము కాలం, ప్రతిజ్ఞ, సిద్ధాంతం. సూత్రము నూలిపోగు, జంధ్యం, ఏర్పాటు. సూత్రము నూలిపోగు, జంధ్యం, ఏర్పాటు. హరి కోతి, ఇంద్రుడు, విష్ణువు. హరి కోతి, ఇంద్రుడు, విష్ణువు. హరి కోతి, ఇంద్రుడు, విష్ణువు. సో ఇవండి థర్డ్ నుంచి 10th వరకు ఉన్నటువంటి నానార్థాలు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.